Welcome to TV15 news. Borramamidi panchayat బొడ్డపాడులో గ్రామంలో తల్లిదండ్రుల ఆసుపత్రికి తీసుకువెళ్లాలని అవగాహన లేక 6 నెలల చిన్నారి మృతి చెందింది. అక్కడ ఉన్నటువంటి గిరిజనులు కూడా అవగాహన లేకపోవటం చాలా బాధాకరం అని సిపిఎం జిల్లా నాయకులు కోరల ఈశ్వరరావు ఆవేదన వ్యక్తం చేశారు.
మామిడి పంచాయతీ పాచిపెంట మండలం, ఇది బొడ్డపాడు అనేటువంటి గిరిజన గ్రామం. ఇలా ఈ పాప దగ్గు చిన్న చిన్న బాధలు వచ్చి రాత్రి 9 గంటలప్పుడు చనిపోయిందని చెప్తున్నారు. అయితే ఎంత బాధాకరమైన, ఇంత యాక్టివ్గా ఉన్నటువంటి పాప చనిపోయింది. అంటే ఏజెన్సీ ప్రాంతంలో కనీసం వీళ్ళకి బాగలేనప్పుడు వెంటనే ఆసుపత్రికి వెళ్ళి వైద్యం చేయించుకున్నటువంటి అవగాహన కూడా లేని పరిస్థితి ఉంది. మేమేం చెప్తున్నామంటే వైద్యాధికారులకి, జిల్లా వైద్యాధికారులకి, మెడికల్ ఆఫీసర్లకి మేము విన్నవించుకునేది ఏంటంటే వైద్యం పట్ల అవగాహన సదస్సులు పెట్టి వాళ్ళకి అవగాహన కల్పించాలని. బాగా ఉన్నటువంటి మంచి అమ్మాయి పాప చనిపోవడం అనేది అందరికీ బాధాకరం. ఈ గ్రామం అంతా కూడా విషాద ఛాయలు అందుకున్నాయి. ఇలాగే చాలామంది చనిపోతున్నారు. వాళ్ళకి వైద్యం తెలియక ప్రైవేట్ మందులు, పసర మందులు లాంటివి కూడా ప్రయత్నాలు చేసి అవగాహన లేకపోవడం వల్ల ఇటు కూడా జరుగుతున్నాయి. కాబట్టి అధికారులు మరి వాళ్ళకి అవగాహన కల్పించే విధంగా మెడికల్ క్యాంపులు నిర్వహించాలి, వాళ్ళకి అవగాహన సదస్సులు పెట్టాలి, నిత్యం రక్త పరీక్షలు నిర్వహించి ఇబ్బందులు లేకుండా చూసేందుకు ప్రయత్నం చేయాలి. ఆ మెడికల్ బృందం నిత్యం వాళ్ళకి అందుబాటులో ఉండే విధంగా ఉండాలి. ఏఎన్ఎంలు పర్యవేక్షణ ఉండాలి. ఈ విధంగా చేయాలని మేము కోరుకుంటున్నాము. లేకపోతే ఇటువంటి ప్రమాదాలు, అవగాహన లేక చనిపోయినటువంటి ఘటనలు బయటికి తెలియవు ఎవరికును. కాబట్టి దీని మీద ప్రభుత్వ అధికారులు శ్రద్ధ ప్రత్యేకంగా పెట్టాలని మేము కోరుకుంటున్నాము.